Krishna జిల్లా పెనమలూరు ఆటో నగర్లో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆధ్వర్యంలో ఆక్టోపస్ గ్రేహౌండ్స్ బలగాలు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించి 27 మంది మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. దీనిపై కృష్ణా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ వివరాలను వెల్లడించారు. మావోయిస్టు పార్టీ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ అనంతరం కొత్త ఆటో నగర్లో 27 మందిని అదుపులోకి తీసుకున్నామని, నేడు ఇది చాలా మేజర్ ఆపరేషన్ అని అన్నారు. సెంట్రల్ కమిటీ అధ్యక్షులు, అతనితో పాటు ఉన్న 9 మంది ప్రొటెక్షన్ టీమును పట్టుకున్నామన్నారు. మిగతా వారు కూడా నక్సల్ ఆపరేషన్లో కీలకంగా ఉన్నట్లు చెప్పారు. డీజీపీ పర్యవేక్షణలో ఈ మొత్తం నడిచిందని తెలిపారు. వెపన్స్ కూడా స్వాధీనం చేసుకున్నామన్నారు. ఛత్తీస్గఢ్ నుంచే వీరంతా వివిధ మార్గాల్లో విజయవాడకు వచ్చినట్లు తెలిపారు. పట్టుబడిన వారిలో 21 మంది మహిళలు, 6 పురుషులు ఉన్నారన్నారు. రాష్ట్ర పోలీసులు వచ్చి సమాచారంతో ఈ ఆపరేషన్ జరిగిందన్నారు. హిడ్మా ఇక్కడి నుంచే వెళ్లారనేది ఇంకా స్పష్టత లేదని ఎస్పీ అన్నారు. వారందరినీ పూర్తిగా విచారణ చేశాక వివరాలు తెలుపుతామని, పోలీసులకు ఉండే ఫైర్ ఫోర్స్తో వారు ఎదురు తిరగలేదని అన్నారు. 5 జిల్లాల్లో నేడు ఈ ఆపరేషన్ జరిగిందని, కృష్ణా జిల్లా పరంగా తమ ఆపరేషన్ వివరాలు తెలియజేసినట్లు చెప్పారు. డేటా మొత్తం తీసుకుని విచారణ ముగిశాక అన్ని విషయాలు తెలుస్తాయన్నారు. ఇది ఇండస్ట్రియల్ ఏరియా అని, లేబర్ చాలామంది ఉంటారని తెలిపారు. బయటి రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్లలాగానే మావోయిస్టులు కూడా వచ్చారని, తమకు సమాచారం వచ్చాక నిఘా పెట్టి నేడు పట్టుకున్నామని వెల్లడించారు. ఈ ఆపరేషన్లో గన్నవరం, పెనమలూరు, కంకిపాడు పోలీసు టీములు పాల్గొన్నాయని అన్నారు. మావోయిస్టులు ఏదో ప్రణాళికతోనే ఇక్కడకు మకాం వేశారని, అన్ని విషయాలు విచారణ అయ్యాక చెబుతామని ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు.